వికారాబాద్ జిల్లా బంట్వారం మండల కేంద్రం సుధాకర్ గౌడ్ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, CMRF లబ్ధిదారుల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మాజీ ఎంపీపీ ప్రభు, అధ్యక్షుడు వెంకటేశం, కార్యదర్శి తాజా మాజీ సర్పంచ్, మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ రుణమాఫీ చేసే పని నేను చేస్తా అని చెప్పేసి మీ అందరికీ తెలియదు. గొల్ల సత్యమ్మ, గొల్ల సత్యమ్మ. గొల్ల సత్యమ్మ, ఉంటి అక్షయ, చెంగోలు గౌరమ్మ, చెంగోలు గౌరమ్మ. వెంకటేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ మహేందర్ రెడ్డి గారు, సుధాకర్ గౌడ్ గారు, ప్రభాకర్ గారు, మరి మాజీ జెడ్పీటీసీ సభ్యులు సంతోష్ గారు, మరి నరసింహ గారు, రాములు గారు, శాఖ నరసింహ గారు, శ్రీకాంత్ గారు, యాదగిరి గారు, పెద్దలు మొగలయ్య గారు, ఇసాక్ గారు, రత్నయ్య కొడుకు పేరు సుధాకర్ గారు, మరి మిత్రులు అయ్యూబ్ అన్సారీ గారు, శివకుమార్ గారు, మరి వీరేశం, మిత్రులు వీరేశం గారు, వెంకట్ గారు, పేరు పేరున లైన్ ఎవరున్నారా? అధికారులు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మండలానికి సంబంధించిన అధికారులందరికీ, ఈరోజు లబ్ధిదారులు మా మహిళా సోదరులు, నేను తొందరగా రావాల్సిందే కానీ లేట్ అయింది, చాలా లేట్ అయింది. లేట్ అయినందుకు నన్ను క్షమించాలని మీ అందరితో కోరుకుంటూ, మరి అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరూ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా క్షమించాలని కోరుకుంటూ పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పనిచేసే పార్టీ, మీ అందరికీ తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎట్లయితే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పెన్షన్లు, రైతులకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చిందో, అదేవిధంగా మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న గడ్డం ప్రసాద్ కుమార్ మీ తమ్ముడు, మీ అన్న. మేము మాట ఇచ్చినాం ఎలక్షన్లో, ప్రతి ఊరికి వచ్చినాం, ప్రతి ఊర్లో గుడి మీద ఒట్టేసి చెప్పినాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, 6 గ్యారంటీలు మీ ఇంటి దాకా తెచ్చిచ్చే బాధ్యత మాది, మేనిఫెస్టోలో పెట్టిన కార్యక్రమాలు కూడా మీకు ఇస్తామని.
చెప్పినాం. అదే ప్రకారము చేయాలని చాలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నా కూడా 10 సంవత్సరాలు మనకు అవకాశం కల్పించిన టిఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మొత్తం ఆర్థిక సంక్షోభంలోకి నెట్టిపోయింది. పైసలు ఇది ఎప్పటికీ 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్న 5 సంవత్సరాలు మీరు ఇచ్చిన అవకాశం ఏదైతున్నదో నిరంతరం ఇచ్చుకుంటూ వస్తాం. ఎవరికి లేకపోతే వాళ్ళకి ఇస్తాం, ఎవరికి రాకపోతే వాళ్ళకి ఇస్తాం. అప్లికేషన్ పెట్టుకోండి, మీకు ఇస్తాం. మొన్న జరిగిన గ్రామ సభలో ఏవైతే అప్లికేషన్ పెట్టినో మీ ఊర్లలో ప్రతి ఒక్కరికి ప్రతి సంక్షేమ కార్యక్రమం మీ ఇంటి దాకా తెచ్చేసే బాధ్యత మాది, మా నాయకులది మాది, మా నాయకులది అందరిది మాది. మీ ఇంటి దాకా తీసుకొని వస్తాం. కానీ కొన్ని మేము ఇవ్వలేకపోతున్నాం. ఒక తులం బంగారం ఇవ్వాలి మీకు, ఈ 1,00,000 రూపాయలతో తులం బంగారం ఇస్తామన్నాము, ఇవ్వాలి. కానీ పైసలు లేవు, చాలా కష్టం అవుతున్నది. భూములు అమ్మద్దు, మళ్ళీ రెవెన్యూ తీసుకురావాలి. అందుకోసమే కొద్దిగా లేట్ అవుతున్నది. ఇంకా 6 నెలలైనా కూడా ఈ తులం బంగారం ఇచ్చే కార్యక్రమం మాత్రం అది కూడా తప్పకుండా చేస్తాం మీకు. మరి అట్లనే ప్రతి మహిళకు 2500 ఇస్తామని చెప్పినాం ఏ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, కానీ ఇస్తలేము. ఎందుకు ఇస్తలేమంటే రాష్ట్రంలో పైసలు లేవు, దివాలా తీసిపోయాడు కేసీఆర్, దివాలా తీసిపోయాడు ఈ రాష్ట్రాన్ని, అందుకోసమే ఇస్తలేము. అది కూడా మెల్లమెల్ల గాడిన పడుతున్నది, మెల్లమెల్ల పైసలు జమ అవుతున్నాయి. జమ కాగానే ఆ 2500 కూడా మీ ఇంటి దాకా తెచ్చిచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను.